నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ. December మాసం 2024 మిథున రాశి ఫలితాలు. సో వీళ్ళ గ్రహస్థితి గురించి మాట్లాడితే కుజుడు రెండో ఇంట్లో ఉన్నాడు. 6, 7, 8 ఇంట్లో బుధుడు, సూర్యుడు, శుక్రుడు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే most important accumulated wealth and family. అంటే ఫ్యామిలీలో చాలా ఇంపార్టెంట్ డెసిషన్స్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ మన బ్రదర్స్కి రిలేటెడ్ డిసిషన్స్ ఉంటాయి. అలాంటి డిసిషన్స్ చాలా ఇంపార్టెంట్ డిసిషన్స్ తీసుకుంటారు. తర్వాత ల్యాండ్, ప్రాపర్టీకి సంబంధించిన కూడా ఇంపార్టెంట్ డిసిషన్స్ ఉంటాయి. మనకు తెలిసిందే కదా, ఈ పత్రాలు ఉంటాయి, దానికి సంబంధించిన రకరకాల ప్రాసెస్ అనేది ముందుకెళ్తుంది. అంటే మీ పనులన్నీ ముందుకెళ్తాయి బేసిక్గా. సో ఇప్పుడు మనం మాట్లాడితే ఆరో ఇంట్లో బుధుడు ఉన్నాడు కాబట్టి ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి అవకాశం, పని నేర్చుకునే మంచి అవకాశం. కొంతమందికి ప్రమోషన్ వచ్చి మేనేజర్ పోస్ట్ అనేది చేతిలోకి వస్తుంది. చాలా శుభవార్త ఇది మిథున రాశి వాళ్ళకి. ఇప్పుడు దాకా మీరు కష్టపడ్డారు, ప్రమోషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మీకు మేనేజర్ పొజిషన్ వస్తుంది. కొంతమందికి పని బాగా చేయడం వల్ల మేనేజర్ నుంచి అప్రిషియేషన్ అనేది దొరుకుతుంది. అండ్ పేపర్ వర్క్ బాగా చేస్తారు, పాయింట్స్ నోట్ డౌన్ చేస్తారు, పని బాగా చేసుకుంటారు, పనిలో అప్డేట్ అవుతారు. మీరు సాఫ్ట్వేర్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, బ్యాంక్ కావచ్చు, ఈ ప్రిసైజ్ వర్క్ అనేది ఉంటుంది. చాలా డీటెయిల్గా పనిచేస్తారు కొంతమంది. అలాంటి వాళ్ళకి బాగా పనిచేయడం వల్ల అప్రిషియేషన్ అనేది వస్తుంది. సో పని చేసే వాళ్ళకి మంచి టైం అనుకోవచ్చు. ఈ టైంలో మీరు బాగా పనిచేస్తారు, దీనివల్ల మీకు ముందు ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది. తర్వాత వ్యాపారస్తుల దగ్గరికి వద్దాం. వ్యాపారస్తులకు చాలా మంచి సమయం. ఎస్పెషల్లీ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, ట్రైనర్స్కి, హెల్త్, ఈ మెడికల్, హాస్పిటల్, ఆయుర్వేద ఇలాంటి వాళ్ళకి బాగా వ్యాపారం జరుగుతుంది. సో బేసిక్గా చెప్పాలంటే మెడిసిన్ అండ్ హెల్త్, ఫార్మా ఇలాంటి రంగాల వాళ్ళకి బాగా కలిసి వచ్చే రంగం. ఎందుకంటే చలికాలం ఆటోమేటిక్ మనిషి అనేవాడు కొంచెం అనారోగ్యం అనేది వస్తుంది. సో ఈ రంగాల వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు మనకు కార్తీక మాసము తర్వాత మార్గశిర మాసం, సో ఈ మాసాల్లో పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. మనం చూస్తాము December చివరి వరకు, జనవరిలో కూడా చేసుకుంటారు పెళ్ళిళ్ళు. సో ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఎస్పెషల్లీ మిథున రాశి వాళ్ళకి government background and health related background ఆ ఫ్యామిలీస్ నుంచి మీకు సంబంధాలు అనేవి వస్తాయి, మ్యారేజెస్ కూడా జరుగుతాయి. సో మంచి ఫ్యామిలీస్, బేసిక్గా కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీస్, కొంచెం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీస్ నుంచి మీకు సంబంధాలు అనేవి వస్తాయి. అంటే కొంచెం సొసైటీలో రెస్పెక్ట్ ఉన్న కుటుంబాల నుంచి వస్తాయి. ఇప్పుడు మీకు ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి ఒక సంబంధం వచ్చిన ఆ బ్రాహ్మణ కుటుంబానికి సొసైటీలో చాలా పేరు ఉంటుంది. మీకు ఒక ఫార్మా కంపెనీలో పనిచేసే ఒక వ్యక్తి ఉన్నారు. సో మనం చూసుకుంటే ఎంతో కొద్దిగా రెస్పెక్టెడ్ ఫ్యామిలీస్ నుంచి అమ్మాయిలు అబ్బాయిలు సంబంధాలు అనేవి మీ ముందుకు వస్తాయి. సో మంచి మంచి సంబంధాలు వస్తాయి. ఇలాంటి టైంలోనే మీరు కరెక్ట్ డిసిషన్ తీసుకొని పెళ్లి చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. సో తర్వాత మనం చూసుకుంటే శుక్రుడు 8వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి వచ్చే అమ్మాయి జన్మ జన్మల అనుబంధం ఉంటుంది. అంటే ఏ అమ్మాయితో మీరు పెళ్లి చేసుకుంటారో లేకపోతే ఏ అబ్బాయితో అయితే మీరు పెళ్లి చేసుకుంటారో జన్మ జన్మల అనుబంధం అనేది ఆ మనిషితో ఉంటుంది కాబట్టి వాళ్ళే మళ్ళీ వస్తున్నారు, ఈ బ్యాక్గ్రౌండ్తో వస్తున్నారు. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జన్మ జన్మల అనుబంధం అంటే కొందరికి మంచి జరుగుతుంది, కొందరికి చెడు జరుగుతుంది. ఇప్పుడు నేనే ఉన్నాను, పూర్వజన్మలో ఒక అమ్మాయిని జుట్టు పట్టుకొని పీకి గట్టి గట్టిగా కొడితే ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఏం చేస్తుంది? అదే నేను అమ్మాయిని బాగా చూస్తే, బాగా చూసుకొని ఉంటే ఈసారి వచ్చి నన్ను ఆమె చక్కగా చూసుకుంటుంది. సో మంచి జరిగే వాళ్ళకి మంచి జరుగుతుంది, చెడు జరిగే వాళ్ళకి చెడు జరుగుతుంది. సో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏది ఎలా జరిగినా మీరు యాక్సెప్ట్ చేయాలి, మీ మంచికే జరుగుతుంది అది. తర్వాత ఫ్యూచర్లో వెళ్ళి ఇంప్రూవ్ అవుతుంది. ముందు కీడు చేయాలి, తర్వాత మేలు చేయాలి అని. సో ఇదే పాయింట్. సో మ్యారేజ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తర్వాత వ్యాపారస్తుల గురించి మాట్లాడేశాము, ఉద్యోగస్తుల గురించి మాట్లాడేశాము. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిథున రాశి వాళ్ళల్లో వ్యాపారస్తులు ఎక్కువ మంది ఉంటారు. లేకపోతే జాబ్ చేసే వాళ్ళు కూడా ఈ మార్కెటింగ్, సేల్స్ అటువైపు ఎక్కువ ఉంటారు, ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు తక్కువ ఉంటారు. మిథున రాశి అంటేనే వ్యాపారానికి సంబంధించిన రాశి. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈసారి ఈ మార్గశిర మాసంలో మార్గశిర నక్షత్రం, మార్గశిర అనే పేరు మృగశిర నుంచి వచ్చింది. మృగశిర నక్షత్రం నుంచి వచ్చిన మాసమే మార్గశిర మాసం. సో మృగశిర నక్షత్రంలో పుట్టిన గొప్ప వ్యక్తి ఎవరంటే సీతాదేవి.
సో మీకు ఈసారి ఎస్పెషల్లీ వచ్చే అమ్మాయి సీతాదేవి క్వాలిటీస్ ఉంటాయి. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఎంత బాగా చూసుకుంటే మీకు అంత బాగుంటుంది. రాముడు సీతను కాపాడాడు, దాని తర్వాతే పట్టాభిషేకం అనేది జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో ఏదేమైనా మీ మంచికే జరుగుతుంది అని అర్థం చేసుకొని ముందుకెళ్ళండి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, ఏ రకమైన హెల్త్ ప్రాబ్లం ఉండదు. సో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనము దాన ధర్మాలు చెయ్యాలి, నోటి నుంచి పాజిటివ్గా మాట్లాడాలి. సో ఇప్పుడు దాన ధర్మాల గురించి వద్దాం. మిథున రాశి వాళ్ళు ఏ దాన ధర్మాలు చేస్తే బాగుంటుంది? వీళ్ళు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే బాగుంటుంది. బేసిక్గా కృష్ణుడి దగ్గరకు కూడా వెళ్ళొచ్చు. ఏంటంటే జీవితంలో ఒకటి నమ్మాలి, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మనము ఎప్పుడైనా ఒకటే పని చేయాలి, ఒకటే దైవాన్ని నమ్మాలి. ఇప్పుడు ఒక ఎనర్జీని నమ్మాలి. బేసిక్గా అందరూ దేవుళ్ళు ఒకటే, ఒక ఎనర్జీని నమ్మాలి, ఒక విషయాన్ని నమ్మాలి, ఒక వస్తువుని నమ్మాలి. మీరు బియ్యం వ్యాపారం చేస్తున్నారంటే ఆ వ్యాపారమే చేయాలి, బియ్యాన్ని దైవంగా కొలవాలి. సో ఇలానే ఈసారి మీరు విష్ణుమూర్తిని దైవంగా వేడుకోవండి. మీకు ఏదైతే జరుగుతుంది అది మంచి జరుగుతుంది. నాకు వచ్చేది నేను యాక్సెప్ట్ చేస్తున్నా, I'm very happy with that, thank you, thank you so much అని చెప్పి గ్రాటిట్యూడ్ ఆఫర్ చేసి అప్పుడు మీరు దాన ధర్మాలు చేయాలి. మీరు తిరుపతికి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా టీటీడీ టెంపుల్కి వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళి మీరు ఏం చేయాలంటే, విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు కాబట్టి ఏదో చిన్న మీరు అక్కడ అలంకారానికి సంబంధించిన ఏదైనా ఇవ్వచ్చు, చిన్న కిరీటమే ఇవ్వచ్చు, వెండి కిరీటం ఇవ్వచ్చు, ఒక స్పూన్ ఇవ్వచ్చు. లేకపోతే అక్కడ ఉన్న యాచకులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఏదైనా అలంకరణ, ఈ బ్యూటీకి సంబంధించిన వస్తువులు ఇవ్వచ్చు. మీరు ఒక సింపుల్ చెప్పాలంటే నేను ఒక మల్లె పువ్వుల ఒక మూర ఇవ్వచ్చు, అది కూడా దాంతో కూడా అలంకరణ చేయొచ్చు. సో దీనికి సంబంధించిన అలంకరణకి సంబంధించిన వస్తువులు ఇవ్వండి. ఈ మార్గశిర మాసం చాలా రకాలైన రెమెడీలు ఉంటాయి. ఇప్పుడు మనం ఏ రెమెడీ ఏం చేసుకోవచ్చు, దాని ఆంతర్యం ఏంటంటే మనము ఏదో ఒక దానము, ఏదో ఒక రెమెడీ చేయడం వల్ల అవతలవాడు హ్యాపీగా ఉండాలి. మీరు పెసలు కూడా ఇవ్వచ్చు, ఒక మల్లెపూల మూర ఇవ్వచ్చు, అవతలోడు హ్యాపీగా ఉంటే చాలు.
సో ఇది పాయింట్ ఆఫ్ అండర్స్టాండింగ్. ఏదో దాన ధర్మం చేయండి, మీరు విష్ణుమూర్తి ఆలయం దగ్గర చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి, ఇంట్లో కూడా ఈ మిథున రాశి వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే, విష్ణుమూర్తి పెద్ద పెద్ద పటాలు ఉంటాయి, మీకు ఐడియా ఉందా? 10x10, 20x20, మీ స్థాయికి అనుగుణంగా ఆ వెనకాల లైట్ కూడా ఉంటుంది. సో అలాంటి తెచ్చి పెట్టుకోండి, చాలా ఒక గ్రాటిట్యూడ్ ఇచ్చినట్టు ఉంటుంది దేవుడికి. నేను చెప్పే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనిషి కష్టాన్ని, టాలెంట్ని నమ్మాలి. మీ టైం బాగున్నప్పుడు మీకు అవకాశం వచ్చి డబ్బులు సంపాదిస్తారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. నేను ఇవాళ కష్టపడుతున్నాను, ఈ నెలంతా కష్టపడ్డాను, ఈ సంవత్సరం అంతా కష్టపడ్డాను, కానీ నాకు ఫలితం రాలేదే. ఎవరికి తెలుసు, మీకు 10 years time బాగాలేదు. అలా అని మీరు ఇంట్లో ఖాళీగా కూర్చోవడం, బానిసలైపోవడం ఇవన్నీ ఉండకూడదు. ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, మనకు టైం బాగున్నా టైం బాగాలేకపోయినా మనము కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి, తెలివితేటలు వాడాలి. టైం బాగాలేదని నేను తెలివితేటలు వాడను, బయటికి వెళ్ళను, ఇలానే ఉంటాను అనేది చాలా రాంగ్ ఒపీనియన్. మనం కష్టకాలంలో ఎంత కష్టపడతామో, ఎంత తెలివితేటలు వాడతామో, ఎంత కొత్త కొత్త ఐడియాస్తో ముందుకు వస్తామో, అది మన మంచి సమయంలో మనల్ని కాపాడుతుంది. 3 పువ్వులు 6 కాయలు, అలాంటి ఫలితం వస్తుంది మంచి టైంలో. కాబట్టి టైం బాగాలేదని ఎప్పుడు మీరు నిరుత్సాహపడకూడదు. ఇప్పుడు కొంతమంది నేను జీవితాలు చూశాను, ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి బాగాలేదండి అని కుమిలిపోతూ ఉంటారు. సడన్గా పరివర్తన యోగం అనేది యాక్టివేట్ అయిపోయి ఒకటేసారి కట్టలు కట్టలు డబ్బులు సంపాదిస్తారు. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే, టైం బాగున్నప్పుడు కుమిలిపోకూడదు, ధైర్యంగా ఉండాలి. టైం బాగాలేనప్పుడు ఎవడైతే ఎదురు తిరుగుతాడో వాడే మగవాడు. కష్టకాలంలో బాగా పనిచేసే వాడికే మంచి టైంలో బాగా ప్రాఫిట్స్ వస్తాయి. సో ఈ రాశి ఫలాలు చెప్పే ఉద్దేశం ఏంటంటే, మీరు కష్టపడడం మానేయకండి, కష్టపడుతూ ఉండండి. రాశి ఫలాలు అనేవి, జాతక శాస్త్రం అనేది డైరెక్షన్ చూపడానికి. నువ్వు ఇంత కష్టపడాలి, ఇంత విజ్ఞతతో ఆలోచించాలి అనేది నీకు ఉండాలి. ఆ లౌక్యం నీకు ఎప్పుడు ఉండాలి. ఈ జాతక శాస్త్రం ఏంటంటే హోప్ ఇవ్వడం మనిషికి. హోప్ లేకపోతే మనిషి చచ్చిపోతాడు. మీరు ఒక మనిషికి అన్నీ ఇవ్వండి, హోప్ ఇవ్వద్దు, చాలా మనిషి చచ్చిపోతాడు. చుట్టుపక్కల ఎంత ఎవరున్నా కూడా హోప్ ఇవ్వాలి. ఎంత పెద్ద ఫెయిల్యూర్ అయినా వాడికి హోప్ ఇవ్వాలి. Failure is not a person, failure is an event.
అంటే ఒక మనిషి ఫెయిల్ అవ్వడండి, ఒక ఈవెంట్ ఫెయిల్ అవుతుంది, రేపు ఆ మనిషికే మళ్ళీ సక్సెస్ వస్తుంది. సో ఈ రాశి ఫలాలు చెప్పడానికి ఉద్దేశమే అది. This is just and direction. మీరు మాత్రం కష్టపడుతూనే ఉండాలి. రాశి ఫలాలు వినండి, అర్థం చేసుకోండి, ఆ డైరెక్షన్లో వెళ్ళండి, కష్టపడండి. ఇప్పటి వరకు ఈ రోజు వరకు శ్రీరామచంద్రుడు కూడా కష్టాలు చూశాడు. 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు, తర్వాతే పట్టాభిషేకం అనేది జరిగింది. సో అర్థం చేసుకోవాలి, ముందు ఎవరికైనా కష్టకాలం వస్తుంది, నిలబెట్టుకోవాలి మనల్ని మనం. ఆ టైంలో ఎలా చెప్పాలంటే పేషెన్స్ ఉండాలి, ఓర్పు ఉండాలి, కూల్గా ఉండాలి. ఫస్ట్ మెయిన్ జీవితంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అర్థం చేసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి నా బ్యాడ్ టైం నడుస్తుంది అని. యాక్సెప్ట్ చేసి డబల్ ట్రిపుల్ కష్టపడాలి. అదే సక్సెస్ఫుల్ పర్సన్ లక్షణం. సో ఇదండి. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.